I'll give you an example. You know, recently, you know, somebody was commenting on one of my reel. ఆ రీల్లో నేను ఏమంటున్నానో వినకుండానే ఈమెకు బాప్తిజం అంటే ఏమో తెలియదు, చెప్పేస్తుంది వాక్యం అని. బాప్తిజం ఎందుకు తెలియదు? తెలుసు, అన్ని బాప్తిజాలు తెలుసు. మత్తయి సువార్త మూడో అధ్యాయంలో యోహాను బాప్తిజం, మారు మనసు బాప్తిజం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము యేసు క్రీస్తు నామములో ఆయన మరణముకు పునరుత్థానికి సాదృశ్యంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీటి బాప్తిజం. అదే మత్తయి సువార్త మూడో అధ్యాయంలో పరిశుద్ధాత్మ బాప్తిసం. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం ప్రకారం పరిశుద్ధాత్మ బాప్తిసం. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండో వచనంలో అగ్ని బాప్తిసం. మార్కు సువార్త పదో అధ్యాయంలో క్రీస్తుతో సహవారసులైన శ్రమల బాప్తిసం. మొదటి కొరింథీయులు పన్నెండో అధ్యాయములో క్రీస్తుతో ఏక శరీరమై ఒకే ఆత్మలందు బాప్తిసం. అన్ని బాప్తిసాలు నాకు తెలుసు, కానీ నేను చెప్పేది బాప్తిసం గురించి వేరే విషయం. నేను నీటి బాప్తిసం పొందాను, నేను పరిశుద్ధాత్మతో బాప్తిసం పొందాను, భాషల్లో కూడా మాట్లాడగలను. కానీ నేను ఏం చెప్తున్నానో వినకుండానే వీళ్ళకి బాప్తిసం అంటేనే తెలీదు, మీరు వారి వాక్యం వినొద్దు అని ఎవరో మొదలెట్టిన ప్రచారం. ఇన్ the same way మన జీవితంలో కూడా వాక్యంలో కూడా అదే చేస్తాం. ఆ వచనంలో ఏమంటున్నాడు పూర్తిగా వినకుండానే ఇది అన్నారంట, అది అన్నారంట, ఎవరో చెప్పిన ప్రకారము మీరు మీ సొంత ఆలోచనలతో దాన్ని ప్రచారం చేయడం మొదలు పెడతారు. వాక్యంలో ఏమంటాడు? ఆత్మ చెప్పే సంగతులు చెవిగలవాడు వినునుగాక. చెవులున్నాయా మీకు? ఉన్నాక ఆత్మ చెప్పే సంగతులు చెవిగలవాడు ఎందుకు వినాలి? ఎందుకంటే ఈ చెవులు చాలా వింటాయి, కానీ ఆత్మ చెప్పే సంగతులు వినే చెవులు మీకు ఉండాలి. ఇంతకు ముందు వినాలంటే ఇలాగ వినేవాళ్ళం, ఇప్పుడు వినాలంటే ఇలా ఇలా. ముందు ఒకడు చెప్తాడు, వెనకాల ఒకరు చెప్తారు, మధ్యలో ఇది వినడానికి చూస్తావు. ఇంకా ఆత్మ చెప్పేది వినడానికి సమయం ఎక్కడుంది నీకు? So today as we're coming for fasting and prayer, don't just listen what I am telling. Listen what the Holy Spirit is trying to speak.
పరిశు-
And for that, your spiritual senses have to be activated, because you're hearing a lot of opinions, voices and noises.
మీ యొక్క మరి అనేకమైనటువంటి విధేయతతో కూడిన స్వరములు, శబ్దాలు మీరు వింటూ ఉన్నారు.
In the midst of that, I pray that you will be able to hear the still small voice of God.
వాటి మధ్యలో దేవుని యొక్క మెల్లనైన స్వరము మీరు వినున్నట్లుగా నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
Hallelujah.
Hallelujah.